ఓం దుమ్ దుర్గా నమః. రాహు దోషం ఉన్నవాళ్ళు, కాలసర్ప దోషం ఉన్నవాళ్ళు అమ్మవారి దగ్గర రాహు కాలంలో కనుక పూజ చేసినట్టయితే నిమ్మకాయల దండ, నిమ్మకాయలు, నిమ్మకాయ డిప్పలో దీపారాధన చేసి అమ్మవారి దగ్గర పూజ చేస్తే వాళ్ళ ఒక దోషాలు కొంతలో కొంత తగ్గుతాయని పెద్దలు చెప్తున్నారు. ఆదివారం సాయంత్రం నాలుగు ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల వరకు రాహుకాలము. ఆ రాహుకాలంలో మీరు అమ్మవారి దగ్గర మీరు పూజ చేసినట్టయితే మీ ఒక దోషాలు చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం చాలా పుష్కలంగా ఉంది. అదేవిధంగా సోమవారం అయితే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు, అలాగే ప్రతిరోజు కూడా ఒక గంటన్నర రాహుకాలం ఉంటుంది. అదేవిధంగా ఇది వారము కూడా నేను పట్టిక ఇచ్చి ఉన్నాను. దీని ప్రకారంగా ప్రతి వారము కూడా అదే టైంలో దీపం పెట్టండి. ఒకే టైంలో దీపం పెట్టి మీరు పూజ చేసినట్టయితే ఆ దుర్గాదేవిని స్తుతించితే మీకు ఆ దోషాలు తగ్గే అవకాశం చాలా చాలా బాగుంటారు.